ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపార ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. అయితే మీ దగ్గరి వాళ్ళ సహకారం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రతిభతో మంచి ఫలితాల్ని సాధిస్తారు. పాత విభేదాలు సర్దుబాటు కావడంతో సంతోషం కలుగుతుంది. ఒక పిక్నిక్ లేదా విహారయాత్ర ద్వారా ఆనందం పొందుతారు. పెద్దలు, గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం శ్రేయస్కరం. విద్యార్థులు చదువులో పురోగతి సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మొత్తంగా ఈరోజు మిత వ్యయంతో జాగ్రత్తతో వ్యవహరిస్తూ అనుకూల ఫలితాలు పొందుతారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.